Hi అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? మేము ఇప్పుడు వనభోజనాలకైతే వెళ్తున్నామండి. కార్తీక మాసం అంటేనే వనభోజనాలు స్పెషల్ కదా, అందుకనేసి ఇంకా వనభోజనాలకి మమ్మల్ని కూడా ఇన్వైట్ చేశారు. అందుకని చెప్పేసి మేము కూడా వెళ్తున్నాము. ఫర్ the first time వెళ్తున్నాను. ఇంతవరకు వనభోజనాల పేరు వినడమే కానీ ఒక్కసారిగా మేము మ్యారేజ్ అయినప్పటి నుంచి వెళ్ళలేదండి. ఇంకా హైదరాబాద్లో మేము ఉన్న దగ్గర ఫస్ట్ టైం చేస్తున్నారంటే వెళ్ళాము. అక్కడికి వెళ్తూనే అరేంజ్మెంట్స్ అన్నీ సూపర్గా అయితే ఉన్నాయండి. ఎంట్రన్స్ కావనివ్వండి, ఇక్కడ లోపలంతా. ఇంకా వెళ్తూనే ఫస్ట్ మిక్కీ మౌస్ ఇలా వీళ్ళైతే కనిపించారు. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. వాళ్ళతో ఇంకా ఫోటోలు అయితే దిగేసిన తర్వాత పక్కనే దానికి కొంచెం పక్కనే పిల్లలు ఆడుకునే దానికి ఇలా బాల్స్ అన్ని వేసి పిల్లలకి అంటే కొంచెం ఎంకరేజ్మెంట్గా వాళ్ళకి టైం పాస్ అవ్వడానికి ఇలా ఆడు ఇలా అయితే ఇచ్చారండి. పిల్లలు ఆడుకునే పెద్ద పిల్లలందరూ అక్కడ ఆడుకుంటున్నారు, చిన్న చిన్న పిల్లలందరూ ఇక్కడ ఆడుకుంటున్నారు. ఇది నచ్చిందనమాట ఆ మిక్కీ మౌస్లు ఇక్కడ పిల్లలు ఆడుకోవడం. అండ్ ఇంకొకటి వచ్చేసి ఇక్కడ నెయిల్ పాలిష్లు అండ్ బెలూన్స్ అవి కూడా ఇచ్చారు. ఇవన్నీ బాగానే ఉన్నాయండి, కానీ నాకు కొంచెం డిసప్పాయింటింగ్గా అనిపించింది అనమాట. అది ఎందుకు ఏంటి అనేది వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. ఇంకా ఇక్కడ పాప అయితే ఆడుకుంటూ ఉంది. ఇంకా మేము అక్కడికి మార్నింగ్ అయితే వెళ్ళాము, ఈవినింగ్ దాకా అక్కడే ఉన్నామండి, ఉండాల్సి వచ్చింది. అది ఎందుకు ఏంటి అనేది మీకే తెలుస్తుంది. చాలా డిసప్పాయింట్ అయితే అయ్యా నేనైతే.
అందరూ కూడా సోదరులందరికీ కూడా విజ్ఞప్తి, అందరూ కూడా లక్కీ డ్రాస్ అందే అమ్మా. అందరికీను ఒక్కసారి అందిన వాళ్ళు చేతులు ఎత్తండి అమ్మా. లక్కీ డ్రాస్ అందిన వాళ్ళు మీకు అందరికీ కూడా చీరలు వస్తాయి, మీకు లక్ ఉంటే. అందుచేత మీ లక్ అంతా ఈరోజు పరీక్షించుకుందాం.
ఇంకా సర్లే అని చెప్పేసి ఇంకా పాప ఆడుకుంటుంది కదా అని చెప్పి పాప దగ్గరే ఉండిపోయాను నేనైతే. ఇంకా మైక్లో అయితే లక్కీ డ్రా ఉంది, అది అనౌన్స్ చేశారనమాట లక్కీ డ్రా వాళ్ళు. ఇంకా పేర్లు అయితే రాపించుకోండి ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు అన్నారు. మేము ఫస్ట్ ఎంట్రన్స్ దగ్గర అడిగితే లోపల ఇస్తున్నారు అని చెప్పేశారు. ఇంకా లోపల పోయి అడిగితే ఇక్కడ లేదు బయటే ఉన్నారని చెప్పేశారు. ఇలా టూ టైమ్స్ నన్ను తిప్పుకున్నారనమాట. నాకు అసలు నచ్చలేదు ఇక్కడైతే. ఇంకా చెప్పొచ్చు కదా, ఏదో దగ్గరే అక్కడ ఇస్తున్నారు ఇక్కడ ఇస్తున్నారు చెప్పొచ్చు కదా. ఎవరిని అడిగినా కూడా అక్కడ ఇస్తున్నారు ఇక్కడ ఇస్తున్నారు అని అన్నారు కానీ ఒక్కరు కూడా క్లారిటీగా చెప్పలేదు. తర్వాత ఇంకా ఎంట్రన్స్ దగ్గరికి మీరు అలా చేస్తే ఎలా అని చెప్పేసి అంటే ఇంకా వాళ్ళే అక్కడ రాపిచ్చారనమాట. మళ్ళీ ఎంట్రన్స్ దగ్గరే తెచ్చిపెట్టారు నేమ్స్ రాసేది అయితే. ఇంకా లక్కీ డ్రా నేమ్స్ రాసేసి వాళ్ళకు ఇస్తారు. ఇంకా దానికి నేమ్స్ రాస్తే అందులో బిందెలు అయితే నేమ్స్ అని వేయాలన్నమాట. ఇంక ఇక్కడైతే నెయిల్ పాలిష్ పెట్టే వాళ్ళు ఉన్నారు, బెలూన్స్ ఇచ్చేవాళ్ళు ఉన్నారు. మన నెయిల్ పాలిష్ మనకి ఇష్టం వచ్చిన ఆర్ట్ వేయించుకోవచ్చు అనమాట. సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ ఏంటి అంటే ఈ మిక్కీ మౌస్లు అనమాట. పిల్లలందరూ బాగా ఎంజాయ్ చేశారు వీళ్ళని చూసి. అండ్ వాళ్ళు కూడా బాగా ఆడిపించుకున్నారనమాట పిల్లల్ని.
ఇక నెయిల్ పాలిష్ దగ్గర కూడా పిల్లలందరూ చాలామంది అక్కడే ఇంట్రెస్ట్ చూపించారు. ఇంకా ఇక్కడ గేమ్స్ గేమ్స్ ఏం పెట్టలేదు కానీ నేను ఏమనుకున్నానంటే వనభోజనాలు అంటే ఓకే, అందరూ ఫన్ మూమెంట్గా ఉంటారు, గేమ్స్ అన్నీ ఉంటాయి, అందరు చిన్న పెద్ద అందరికీ గేమ్స్ ఉంటాయి, ఓకే బాగా ఎంజాయ్ చేయొచ్చులే అని అనుకున్నాను. కాకపోతే అక్కడ గేమ్స్ లేవు, ఏం లేవు. ఇలా జస్ట్ బెలూన్స్ ఇంకా నెయిల్ పాలిష్, గేమ్స్ అంటూ ఏం లేవండి. నేను చాలా ఎక్స్పె ఎక్స్పెక్టేషన్స్ అయితే పెట్టుకొని వచ్చాను, కానీ అక్కడ నేను అనుకున్నంత ఏం జరగలేదు. అందుకనేసి ఇంకెప్పుడు వెళ్ళకూడదు, ఇలా పెద్ద పెద్ద వాళ్ళ పిలిచిన వనభోజనాలకి వెళ్ళకూడదని డిసైడ్ అయిపోయాను. ఇక్కడ సాంగ్స్కి డ్యాన్స్ అయితే వేస్తున్నారు. అంటే వాళ్ళు కూడా పిల్లలు అనమాట. ఆ పిల్లలే ఇంకా భరతనాట్యము, కూచిపూడి అలా వాళ్ళు నేర్చుకుని ఉంటారు కదా, అవన్నీ వేస్తున్నారనమాట. వాళ్ళకు కొంచెం ఛాన్స్ ఇచ్చారు వేయడానికి. ఇంకా వాళ్ళు వేసిన తర్వాత వాళ్ళ పర్ఫార్మెన్స్ అన్నీ చూసిన తర్వాత వాళ్ళకు కూడా ఒక గిఫ్ట్ లాగా ఇచ్చారనమాట. ఇంకా నేను పాప అక్కడ కూర్చొని వాళ్ళు ఆడేటివి అవన్నీ చూస్తూ ఉన్నాము, డ్యాన్స్ చేసేటివి అవన్నీ చూస్తూ ఉన్నాము. నేను మా పాప మా వారు అక్కడ కూర్చొని నాకైతే చాలా బోర్ కొట్టిందనమాట. ఎందుకో తెలీదు, బోర్ కొడుతూనే ఉంది. అంటే యాక్టివ్గా ఏమి అనిపించలేదు అనమాట.
ఆం తాం తాం ధిత్ తరికిట తకత ఝం తక్క ఝం తజ్ఝం తద్ధిత్తాం.
ఇంకా పాపనైతే నేను పడుకోబెట్టేసి ఇంకా తిందాంలే అనేసి వెళ్తే అక్కడ ఫుడ్ కూడా అస్సలు బాగాలేదనమాట. ఐటమ్స్ పెట్టారు కానీ ఐటమ్స్ ఏమి నేను తినలేదండి, అస్సలు ఫుడ్ కూడా బాగాలేదు. ఇంకా ఇక్కడ మ్యాజిక్ షో జరుగుతుంది, అదేమో జరుగుతూనే ఉంది. జ మ్యాజిక్ షోకు ముందు, మ్యాజిక్ షో తర్వాత పార్టీ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే మాట్లాడుతూనే ఉన్నారనమాట. రాజకీయ పార్టీ వాళ్ళు వాళ్ళ గురించి వాళ్ళ గురించి చెప్తూనే ఉన్నారు. అదే పెద్ద బోరు కొట్టేసింది నాకైతే. వాళ్ళ గురించి ఇలా ఓట్లు వేయండి, అలా ఓట్లు వేయండి అని చెప్పేసి అంటూనే ఉన్నారు. అంటే ఇప్పుడు పర్ఫార్మెన్స్ అయిపోతుంది కదా, తర్వాత వాళ్ళు వచ్చి మాట్లాడతారు, మళ్ళీ వాళ్ళు వచ్చి మాట్లాడితేనే మళ్ళీ ఏదో ఒకటి ఇలా చెప్తూనే ఉన్నారనమాట. నాకు అసలు ఎందుకో ఉండబుద్ధి కాలేదు. ఇంకా లక్ లక్కీ డ్రాకి నేమ్స్ ఇచ్చాం కదా, ఓకే లక్కీ డ్రాలో మనకి ఏమన్నా లక్ ఉందేమో టెస్ట్ చేసుకుందామని చెప్పేసి అదంతా అయిపోయేంత వరకు ఒక త్రీ వరకు అక్కడే ఉన్నామండి. కాకపోతే అందులో ఇచ్చిన వాళ్ళకే ఇచ్చి ఇస్తున్నారనమాట. ఒక్కొక్కరు అంటే లక్కీ డ్రాలో నేమ్ వచ్చిన వాళ్ళకి ఒక శారీ ఇస్తారనమాట. అలా ఇచ్చిన వాళ్ళకే టూ త్రీ శారీస్ ఒక్కొక్కరు తీసుకొని వెళ్తున్నారు. నాకు అదేమి ట్రూ అనిపించలేదు, ఎందుకంటే ఇచ్చిన వాళ్ళకే ఇస్తున్నారు ఏంటి అని అనిపించింది అనమాట. అంటే అక్కడ కూడా రాజకీయాలే, అంటే వాళ్ళకి తెలిసిన వాళ్ళకే ఇస్తున్నారు, మనల్ని ఏం పట్టించుకోవడం లేదు. అక్కడ లక్కీ డ్రా లేదు, ఏం లేదు అనిపించింది నాకైతే. ఎందుకంటే ఒక్కొక్కరు అలా వెళ్ తీసుకెళ్తున్నారు టూ త్రీ శారీస్ అన్నీ.
Nine four eight three కారుని కొంచెం పక్కా తీయండి.
ఇంకా ఇంకా మనకు లక్ లేదు ఏం లేదని చెప్పేసి అంతా ఫేక్ అని చెప్పేసి నేనైతే అక్కడి నుంచి అయితే వచ్చేసాను. ఇలా నా వనభోజనాలు సాడ్గా రియాలిటీకి అంటే నేను అనుకున్న దానికి ఇక్కడికి ఏం కొంచెం కూడా మ్యాచ్ అవ్వకుండా ఎలా అయితే అయిపోయాయి. వీడియో నచ్చితే please like, share and subscribe to my channel for more videos.